అన్నా, ఈసారి 3 ఏళ్ల ముందు, 3 ఇయర్స్ ముందే మా పవన్ కళ్యాణ్ ఈ సినిమాకు సక్సెస్ కి సీఎం అయినంత ఆనందం ఉంది మాకు. చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది. ఈ రోజు ఈ సినిమా సక్సెస్ చంపు దెబ్బ, చెప్పు దెబ్బ, అర్థమైందా? ఇప్పుడు ఎందుకంటే ఎందుకు ఈ మాటలు మాట్లాడుతాం ఈ సినిమా కోసము. మీరు మా పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో మాట్లాడిరు. మీరున్నప్పుడు మా పవన్ కళ్యాణ్ ఒక సినిమా నేర్క, మా పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో ఒక బిజినెస్ వేరే లేదు. మీలాగా సిమెంట్ ఫ్యాక్టరీ లేవు. రోజా మేడం తిరుపతిలో టికెట్లు అమ్ముకునే వెయ్యి వెయ్యి కోట్లు సంపాదించింది మాకు లేదు. ఓన్లీ సినిమా నమ్ముతాడు మా పవన్ కళ్యాణ్ సార్. మీకు సేవ చేసానుకున్నాడు. నెక్స్ట్ మా సార్ని సీఎం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఇంకా.
వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి రోజా, మహిళా నేత శ్యామలతో పాటు ఆ పార్టీ శ్రేణులను నా కొడకల్లారా అంటూ గబ్బర్ సింగ్ రౌడీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. వాడు ఆ విధంగా మాట్లాడించింది పవన్ కళ్యాణ్, ఆయన సోదరుడు నాగబాబు అంటూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ప్రోత్సాహం లేకుండా గబ్బర్ సింగ్ రౌడీ మాట్లాడడానికి ధైర్యం ఉండదని, కానీ మాట్లాడాడంటే వాళ్ళిద్దరి సపోర్టు ఉందని వైసీపీ శ్రేణులు దృఢంగా నమ్ముతుండడం గమనార్హం. అయితే గబ్బర్ సింగ్ రౌడీ చేసిన వ్యాఖ్యలను వాళ్ళిద్దరూ తక్షణం ఖండించాలని, అలాగే బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఆ రౌడీకి హరిహర మల్లు సినిమాలోని సెకండ్ పార్ట్ ముందే చూపిస్తామంటూ హెచ్చరిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. సినిమాలో చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ జీవనం సాగిస్తున్న ప్రతి ఒక్క రౌడీ మీడియా ముందుకు రావడం, ఏది పడితే అది మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.